హాయ్ హలో అండి, welcome to my channel Journey with Sun. ఈరోజు చపాతీలు చేస్తున్నానండి. మా చపాతీలు చేసే పీట చూడండి ఒకసారి. అసలు చపాతీలు చాలా సాఫ్ట్గా వస్తాయండి దాని మీద చేస్తే, కానీ అది వెయిట్ మిషన్ అన్నమాట. అది పాడైపోయింది ఎప్పుడో, తీసుకొచ్చిన వన్ మంత్కే పాడైపోతే ఇంకా చపాతీ పీట కింద యూజ్ చేస్తున్నాను. బాగా వస్తాయి అన్నమాట, ఎందుకంటే అది గ్లాస్ టైప్ కదా, చపాతీలు చేసినా బాగా వస్తాయి. మా పాప చూడండి చపాతీలు కాలుస్తుంది. చపాతీల్లో మేము కర్రీస్ కన్నా పాలే ఎక్కువ వాడతామండి. చపాతీ కాల్చిన తర్వాత పాలు వేడి చేసేసేసి దాంట్లో డిప్ చేసుకొని పంచదార వేసేసుకొని తింటే అసలు ఇంత మంచి ఫుడ్ కదండి, అసలు అంత బాగుంటాయి కూడా టేస్ట్. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. అసలు ఫుడ్ అయితే చాలా హెల్తీ ఫుడ్ అది, అంత బాగుంటాయి టేస్ట్. కానీ నేను మెయిన్గా సుతీరియన్ అని సుత్రే సుతీరియా అంటామండి మేమైతే. అవి చేద్దామని స్టార్ట్ స్టార్ట్ చేసి చపాతీలు చేసేసేసి ఒక రెండు ముద్దలు పిండి మిగిలితే సుతిరియా కోసాను అనమాట. అవి ఎలా కోస్తారో చేసి చూపిస్తాను చూడండి. చాలా పల్చగా పిండి తీసేసుకొని అది చపాతీలా చేసేసేసి ఇలా కట్ చేసుకుంటారండి. కట్ చేసుకున్న వాటిని ఒక వన్ డే మొత్తం ఎండలో ఎండబెట్టాలండి. అవి గలగలలాడుతూ బాగా ఎండిపోతాయి అన్నమాట. దీంతో పాయసం చేసుకుంటే సేమ్ పాల తాలికలు ఎలా ఉంటాయో అలానే ఉంటాయి టేస్ట్. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. చూడండి బాగా ఎండిపోయినాయి కదా. సుతిరియా ఖీర అంటామండి దీన్ని మేము. ఆ ఖీర్ ఎలా ఉండాలో చేసి చూపిస్తాను, ఓకేనా? నేను చేస్తూ ఉంటాను, మీరు చూస్తూ ఉండండి. దానికి కావాల్సినవండి జీడిపప్పు, బాదం పప్పు, పాలు, బెల్లము, కొబ్బరి, నెయ్యి అన్నమాట. తయారు చేసే విధానం చూడండి, ఓకేనా? ముందుగా టూ స్పూన్స్ నెయ్యి వేసేసానండి. వేసి అవి మొత్తం కట్ చేసేసుకొని అందులో ఘీలో డీప్ ఫ్రై చేయాలండి. బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసేసుకున్న తర్వాత ఒక టూ స్పూన్స్ చపాతీ పిండి ఉంది కదా, గోధుమ పిండి, అది అందులో వేపాలండి. ఎందుకంటే పాయసం కొంచెం అంటే తిక్కిగా వస్తుంది అన్నమాట, మరీ పల్చగా లేకుండా. తర్వాత టూ ప్యాకెట్స్ పాలు తెచ్చాను కదా, ఆ పాలు వేరే గిన్నెలో వేడి చేసి పెట్టుకోవాలి. ఎందుకంటే నెయ్యి వేసిన దాంట్లో పాలు వేస్తే విరిగిపోతాయండి. అందుకని సపరేట్గా అది వేడి చేసి పెట్టుకోవాలి పాలు. అయితే ఇది పొంగు వచ్చేసిందండి. ఆ వాటర్ క్వాంటిటీ చూసుకొని వేసేసుకొని అది బాగా పొంగు వస్తాయి కదా వాటర్, అప్పుడు ఈ సుతీరియాలు అందులో వేసుకోవాలండి.
ఈ పాయసం చాలా టేస్ట్ ఉంటుందండి. అవి ఒక ట్వంటీ మినిట్స్లో ఉడికిపోతాయండి చాలా త్వరగానే. ఒక ట్వంటీ మినిట్స్ అలా ఉంచేసేస్తే వెంటనే ఉడికిపోతాయి అవి. అవి ఉడికిన తర్వాత చూసుకొని మనం అందులో బెల్లం యాడ్ చేసేసుకోవాలి. చాలా సింపుల్ అండి అసలు ఇది ప్రాసెస్, చాలా సింపుల్గా చేసుకోవచ్చు ఈ ఖీరు. పాలు పొంగొచ్చే పొంగు వచ్చేసినాయి అండి. ఇంకా ఆఫ్ చేసేసాను స్టవ్. అంతవరకు బెల్లం నలగొట్టుకొని మనం ఆ బెల్లం అందులో యాడ్ చేసేసుకోవాలండి. కొంచెం ఆ బెల్లం ఎక్కువ వేసేటప్పుడు తీయలేకపోయాను, అందుకని మీరు చూస్తారని మళ్ళీ కొంచెం యాడ్ చేస్తూ చూపించాను. ఇలాచీలు కూడా ఇదే స్టేజ్లో వేసేసుకోవాలండి. ఇలాచీ పౌడర్ చూసారు కదా, ఆ బెల్లము ఇలాచీ పౌడర్ చూసారు కదా. అంటే నేను ఎక్కువ క్వాంటిటీ వేయడం మర్చిపోయాను, అందువల్ల మీకు మళ్ళీ చూపిస్తున్నాను అంతే. ఆ ఇలాచీ బెల్లం ఇదే స్టేజ్లో యాడ్ చేసుకోవాలి. ఉడికిపోయింది, మనం అలా పట్టుకొని చూస్తే తెలిసిపోయిందండి. ఇందులో ఇంకొంచెం గ్రేవీ కోసం కొంచెం బొంబాయి రవ్వ, అంటే అది కూడా ఒక త్రీ ఫోర్ స్పూన్స్ అన్నమాట, అది కూడా యాడ్ చేశాను. వీడియో తీస్తూ తీస్తూనే మళ్ళీ పనిలో పడిపోయి కొన్ని కొన్ని క్లిప్స్ మిస్ అవుతానండి. అది నాకు కొంచెం మతిమరుపు ఎక్కువ అన్నమాట. అయితే అది ఉడికిపోయిందండి పాయసము. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇంకా పాలు వేడి చేసి పెట్టుకున్నాం కదా టూ ప్యాకెట్స్, అవి అందులో కలిపేసాను. చూడండి, సరిపడా పాలు వేసేసాను అన్నమాట. అసలు పాయసం ఎంత టేస్ట్గా ఉందంటే అంత బాగుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఓకే అండి, Journey with son ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ ప్లీజ్. మరో వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు.